హిందూ జన సమితి తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా తిరుపతి రూరల్ మండలం చిగురువాడ పంచాయతీకి చెందిన వార్తాల శివ యాదవ్ శనివారం బాధ్యతలు స్వీకరించారు. హిందూ మతం పటిష్టతకు కృషి చేస్తామని ఆయన తెలియజేశారు. తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం చిగురువాడ పంచాయతీకి చెందిన వార్తాల శివ యాదవ్ శనివారం హిందూ జన సమితి తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా అదే గ్రామంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా హిందూ జన సమితి జాతీయ అధ్యక్షుడు డేగల మహేష్ మాట్లాడుతూ హిందూ మతంలో పుట్టడమే ఒక అదృష్టంగా మనం భావించాలని తెలియజేశారు. హిందువులందరూ ఐకమత్యంతో ఉండి హిందూ ధర్మాన్ని మనందరం పరిరక్షించాలని అన్నారు. తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన శివ యాదవ్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో హిందువులు అందరినీ కలుపుకొని హిందూ మతాన్ని పరిరక్షిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ జనసమితి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఏమైనాడు మీరా? నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
అంటే
తీస్తా, తీస్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చాలా తెచ్చి
ఈ అందరికి వేస్తారు ఏంటి? ఒక ఇద్దరు ముగ్గురికి వేయలే, పర్వాలే.
మామూలుకి.
లాస్ట్ టైం ఇది బాగా మమ్మల్ని బాగా.
శ్రీకృష్ణ, జై శ్రీరామ్. ఈరోజు చాలా కన్నుగా ఉంది ఇక్కడ. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా ఇక్కడికి చేసినటువంటి జాతీయ అధ్యక్షుడు డేగల మహేష్ యాదవ్ మహేష్ గారికి నా నమస్కారాలు. నాకు హిందూ జన సమితి జిల్లా అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి నా నమస్కారాలు. హిందుత్వాన్ని అన్ని విధాలుగా పెంపొందించుకుంటూ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తానని ఈ సభకు తెలియజేసుకున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు మన ఈ చిగురువాడ గ్రామ పంచాయతీ కొత్తూరు గ్రామంలో శ్రీకృష్ణ మందిరంలో ఆ శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులతో అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడం ప్రారంభమవుతోంది. హిందూ జన సమితి ఏదైతే హిందువుల్లో ముఖ్యంగా ఏదైతే ఉండాదో, ఏదైతే విభజన అనేటువంటి హిందువులు చీలిపోయినటువంటి పరిస్థితి నుంచి ఒక్కటి సంఘటితం చేయాలనే ఉద్దేశంతో హిందూ జన సమితి అనే సంస్థని తిరుపతి నుంచి ముఖ్యంగా ఈ గ్రామం నుంచి ప్రారంభిస్తున్నాం. దానికి అంకురార్పణ తిరుపతి జిల్లా అధ్యక్షులుగా గౌరవనీయులు శ్రీ వార్తాల శివ యాదవ్ గారిని మనము నియమించడం జరిగింది. హిందువుల్లో ఉండేటువంటి ఒక కలవను సంఘటితం లేనటువంటి పరిస్థితి నుంచి సంఘటితంగా వచ్చి ధర్మరక్షణ కోసం, జాతీయవాదం కోసం, దేశభక్తి కోసం నేను ఉంటాను అంటూ ఈ శివయాదవ్ గారు ఈరోజు వస్తున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తున్నాము. భారత్ మాతకు ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించే కోసం మేము చేస్తున్నటువంటి ప్రయత్నంలో వారు హిందూ జన సమితికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అఖండమైనటువంటి భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించేందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కంకణ యోధులై, కంకణదారులై ముందుకు వస్తారని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై. సభ్యత్వం నియామక పత్రం. జై శ్రీరామ్. ఈ రోజు నుంచి మన శివ యాదవ్ గారు తిరుపతి జిల్లా అధ్యక్షులుగా హిందూ జన సమితి కార్యక్రమాలు నిర్వహిస్తారు. భారత్ మాతాకే జై. శ్రీ.